తిట్టేవాళ్ళే. ఈ మధ్య ఒక పెద్ద మనిషి ప్రకటన ఇచ్చాడు, ముఖ్యమంత్రి గారి అబ్బాయి స్వయంగా, సనాతన ధర్మాన్ని నాశనం చేయడమే మా పార్టీ అని చెప్పాడు. అటువంటి పార్టీని ఇంకా బతకనిస్తున్నామంటే మనం హిందువులమేనా? ఆలోచింతురుగాక మేరలు, ఆలోచింతురుగాక మేరలు. ఏ పార్టీకైనా సరే ఎంత అహంకారంతో ప్రవర్తించవలసి ప్రవర్తించిన పార్టీకైనా బుద్ధి చెప్పే శక్తి ఓటరికి ఉంది. అది అనేక సార్లు నిర్ణయమైంది, అనేక సార్లు నిర్ణయమైంది. దేశమంతా ధర్మానికి ఓటేయాలి, హిందూ ధర్మానికి ఓటేయాలి, సనాతన ధర్మానికి ఓటేయాలి. అప్పుడే మనం నిలబడగలుగుతాం ఖచ్చితంగా. లేకపోతే ఇదే సంస్కృతం సంస్కృతం ఎలాగూ లేదు, తెలుగు కూడా లేకుండా పోయింది. దేశీయ భాషలు ఎవరికీ అక్కర్లేదు. పారసీకోక్తులు అంటే పర్షియన్ భాష, బాబరు అక్బరు హుమయూను మాట్లాడిన భాష రాజ్యం వెళ్ళింది ఈయన కాలంలో. ఇప్పుడు అంతకంటే భ్రష్ట భాష ఇంగ్లీషు రాజ్యం వెళ్తుంది. ఇంగ్లీష్ మీడియం తప్పితే తెలుగు మీడియం పాఠశాలే కనపడదు. సంస్కృతి ఏమైపోతుందండి? మనమంతా సంస్కృతిని సంప్రదాయాన్ని ప్రేమించడం కోసం ఇన్ని వేల మంది ఇక్కడ వచ్చి కూర్చుంటాం. ఎవడైనా తెలుగు మీడియం స్కూల్ పెడితే మాత్రం ఇప్పుడు ఎవడు చేర్పించట్లేదు, కానీ మనం కూడా చేర్పించాం. కానీ తెలుగు మీడియం పాఠశాలలు మళ్ళీ రావాలి. తెలుగు పద్యాలు, తెలుగు గద్యాలు మళ్ళీ మో